Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాసెంటర్ కొత్తపేటలో ఈ నెల పద్దెనిమిదవ తేదీన రావులపాలెంలో కోనసీమ సిద్ధం సభకు ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొంటారని, సభలోని కోనసీమ జిల్లాకు సంబంధించిన వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను పరిచయం చేస్తారని, సభకు రెండు లక్షల మంది ప్రజలు వస్తారని అంచనా ఉందని రావులపాలెంలో విలేకరి సమావేశంలో వివరాలు వెల్లడించిన జిల్లా ఇన్ఛార్జ్ మిథున్ రెడ్డి. ఈ సమావేశంలో అమలాపురం పార్లమెంట్ అభ్యర్థి రాపాక వరప్రసాద్, మంత్రి విశ్వస్వరూప్, రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
విశ్వాసం కాకపోతే coalited parties will collapse under their own weight అంటే కారణం అదే. మాకు ఆ పరిస్థితి లేదు. మీ అందరి వల్ల ఈ పేపర్లు, కొన్ని పేపర్లు ఏం రాసినా, కొన్ని టీవీలు ఏం మాట్లాడినా, ఖచ్చితంగా మాత్రం ప్రజల యొక్క మనసులు చలచలేవో అవి తెలియజేయడానికి ఎన్నికల్లో అందరూ గమనిస్తున్నారు. ప్రజలు వచ్చిన తర్వాత మాట్లాడదాం. ఎవరు క్లారిటీ ఉందో. Thank you. ఈ ఎన్నిక ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. This is fight between Y S R Congress Party and coalited three parties, Telugu Desam, B J P and Janasena. అది కొలాప్స్ అవడానికి సిద్ధంగా ఉంది. దానికి కారణం ఏంటంటే, the coalited parties will collapse under their own weight, including that వాళ్ళు పరిపాలనలో ఏమేమి తప్పులు చేశారు అనేది చాలా స్పష్టంగా ప్రజలు గమనిస్తున్నారు. ప్రజల మీద ప్రజల దగ్గర పూర్తిగా వారి మీద నమ్మకం పోయింది. ఎందుకు పోయిందంటే, ఈ కోయిలేటెడ్ పార్టీస్ అన్నింటినీ ఎందుకు పోయిందంటే, మనకి దేశంలో ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది డెబ్బై ఒక సంవత్సరాలు అయింది. అంటే పంతొమ్మిది యాభై ఒకటిలో మొట్టమొదటి జనరల్ ఎన్నికలు జరిగాయి. ఈ డెబ్బై ఒక్క సంవత్సరంలో ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు పూర్తిగా అమలు చేసినటువంటి పార్టీ లేదు, ఏ ప్రధానమంత్రి గారు చేయలేదు. ఈ దేశంలో ఒక జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఏ ముఖ్యమంత్రి గారు కూడా ఎన్నికలు ఇచ్చిన హామీలు ఏమీ నెరవేర్చలేదు, ముఖ్యంగా పేద ప్రజలకు ఇచ్చిన హామీలు. అంచేత విశ్వాసం పోయింది. ఈవేళ వాళ్ళు ఎన్ని ప్రకటనలు చేసినా అవన్నీ కూడా ఎవరూ నమ్మే పరిస్థితిలో లేదు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పద్దెనిమిదో తేదీ డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రావులపాలెంలో మధ్యాహ్నం మూడింటికి మేమంతా సిద్ధము బహిరంగ సభకు హాజరవుతారు. ఆ సభ మధ్యాహ్నం మూడింటికి జరుగుతుంది. దాదాపు రెండు లక్షల పైచిలుకు వైఎస్ఆర్సీపీ అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా హాజరవుతారని చెప్పి కూడా మేము ప్లాన్ చేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరినీ కూడా కోరుతున్నాం. ఆ కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజలందరినీ కూడా ఉద్దేశించి, జిల్లా ప్రజలందరినీ కూడా ఉద్దేశించి ప్రసంగిస్తారు. అదేవిధంగా అభ్యర్థులందరినీ కూడా స్వయంగా ఆయనే వేదిక పైన పరిచయం చేస్తారని చెప్పి కూడా తెలియజేస్తాను. మరొకసారి ఈ భారీ భారీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కూడా మేము మనస్ఫూర్తిగా అందరినీ కూడా కోరుకుంటున్నాం.
ఈ నెల పదిహేనవ తారీఖు భీమవరంలో మేమంతా సిద్ధం బహిరంగ సభ తర్వాత పదిహేను నైట్ హాల్ట్కి రాజమండ్రి రూరల్ చేరుకుని రాజమండ్రి రూరల్లో బస చేసిన తర్వాత పదహారు ఉదయం నుంచి రాజమండ్రి రోడ్ షో చేసుకుని మరి పదిహేడో తారీఖు శ్రీరామనవమి సందర్భంగా బ్రేక్ తీసుకుని పద్దెనిమిదో తారీఖున సాయంత్రం మూడు గంటలకి రావులపాలెంలో మేమంతా సిద్ధం బహిరంగ సభ రావులపాలెంలో ఏర్పాటు చేయడం జరిగింది. పద్దెనిమిది తర్వాత ఇక్కడ నుంచి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కాకినాడ తరలి వెళ్తారు. ఇది ఇప్పుడు దాకా ఉన్నటువంటి ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాంకి కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా రాజ్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని మరి ఇప్పటికే మేము పార్టీ యంత్రాంగానికి మా రీజనల్ కోఆర్డినేటర్ గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారు ఇప్పటికే మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మేమంతా కూడా కార్యకర్తలు సమాయత్తం చేసి మేమంతా సిద్ధం సభకి బయలుదేరి రావులపాలెం రావడానికి మేమంతా కూడా కోనసీమ జిల్లా అమలాపురం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించిన కార్యకర్తలందరూ కూడా మరి రావులపాలెం ఇచ్చేసి దాదాపు లక్ష మందితో బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. కార్యకర్తలంతా కూడా ఎంతో ఉత్సాహంగా మేమంతా సిద్ధం సభకి రావడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటున్నాం.